అందరికీ నమస్కారం. ఈరోజు మనము వసుదైక కుటుంబం వివాహ పరిచయ వేదిక నుంచి మంచి పెళ్లి సంబంధాన్ని తీసుకురావడం జరిగింది. పేరు కింజరాపు శ్రీనివాస్, పుట్టిన తేదీ 29-12-1984, నక్షత్రము పూర్వభద్ర రెండవ పాదము, రాశి కుంభరాశి, చదువు MCom MBA, job pin care finance bank, జీతము 24,000, తల్లిదండ్రులు అప్పలనాయుడు, అన్నపూర్ణ, తోబుట్టువులు 2 బ్రదర్స్ మ్యారీడ్, స్వస్థలము నర్సన్నపేట, కులము పోలినటి వెలమ, మతం హిందువులు. వధువుకి ఉండాల్సిన లక్షణాలు: మంచి కుటుంబము, ఉన్నతమైన చదువు కలిగిన మంచి అందమైన అమ్మాయి కావలెను. మరిన్ని పూర్తి వివరాలకు వసుదైక కుటుంబం వివాహ పరిచయ వేదిక మ్యాన్ పవర్ లిమిటెడ్కు సంప్రదించండి.